నమస్కారం. ఇండియాలో కరెంట్ తయారు చేయడానికి అయ్యే ఖర్చు ఇతర దేశాలతో కంపేర్ చేస్తే చాలా తక్కువ. కానీ వరల్డ్ వైడ్‌గా ఎక్కువ కరెంట్ ఛార్జీలు పే చేస్తున్న వాళ్ళ లిస్ట్‌లో మన ఇండియన్స్ ఉన్నారు. వన్ ఆఫ్ the top ప్లేస్‌లో. అది డొమెస్టిక్‌గా, ఇండస్ట్రీకా, వ్యవసాయానికా, వ్యాపారానికా ఏదైనా సరే మనమందరం మనం కట్టాల్సిన కరెంట్ ఛార్జీల కంటే నాలుగైదు రెట్లు ఎక్కువే పే చేస్తున్నాం. మీలో ఎంతమంది ఎన్నిసార్లు అనుకుని ఉంటారు, ఎందుకని మనం ఇంత కరెంట్ బిల్లులు పే చేయాలి, ఎందుకని నాలుగైదు నెలలకు ఒకసారి ఇలా కరెంట్ ఛార్జీలు పెంచేస్తున్నారని. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ మోడర్న్ వరల్డ్‌లో కరెంట్ మీద డిపెండ్ అవ్వకుండా రన్ అయ్యే ఇండస్ట్రీ కనిపించడం చాలా అరుదు. అది ఏ బిజినెస్ అయినా ఇండస్ట్రీ అయినా సరే ఏదో ఒక రకంగా electricity మీద డిపెండ్ అయ్యే రన్ అవ్వాలి. దేశ ఆర్థిక వ్యవస్థకి ఆక్సిజన్ లా అయింది ఈ కరెంట్ ఇప్పుడు. ఎలా అయితే ఒక బయాలజికల్ ఆర్గానిజం ఆక్సిజన్ లేకపోతే సర్వైవ్ అవ్వలేదో, కాన్స్టెంట్‌గా అఫోర్డబుల్ రేట్స్‌లో electricity సప్లై జరగకపోతే ఆ దేశ ఆర్థిక వ్యవస్థలు అనేవి గ్రో అవ్వడం చాలా కష్టం. ఇండియా కూడా twenty twenty four twenty five fiscal ఇయర్లో one thousand eight hundred twenty four billion units ఎనర్జీని ప్రొడ్యూస్ చేసింది. వరల్డ్లోనే టాప్ థర్డ్ ప్లేస్లో ఉంది ఇండియా, బోత్ తయారు చేయడం అలాగే వినియోగించడం రెండిట్లో. ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేస్లో యూఎస్ అండ్ చైనా ఉన్నాయి. అలాగే గ్రీన్ ఎనర్జీ ఇనిషియేటివ్ సంబంధించి ఇండియా చాలా స్ట్రాంగ్గా పర్ఫామ్ చేస్తుంది. రెన్యూవబుల్ ఎనర్జీ కెపాసిటీలో ఫోర్త్ ప్లేస్లో ఉంది వరల్డ్ వైడ్గా. విండ్లో ఫోర్త్ ప్లేస్, సోలార్కి సంబంధించి third place as of twenty twenty five. అలాగే ట్వంటీ థర్టీకి పెట్టుకున్న ఒక టార్గెట్ని ఏదైతే fifty percent non fossil fuel power capacity ఉండాలని ఇండియా ఫైవ్ ఇయర్స్ ముందే అచీవ్ చేసింది. మరి ప్రోగ్రెస్ కనిపిస్తుంది కదా, అంతా బాగానే ఉంది, ఇష్యూ ఎక్కడుంది అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మీరు ఒక కొత్త ఇల్లు తీసుకున్నారు, ఒక మంచి అపార్ట్మెంట్లో, మంచి ఏరియాలో, ఆ లొకాలిటీలో చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ అన్నిటికంటే ఈ బిల్డింగే మంచిగా కనిపిస్తుంది. మీరందరూ ఎవరు వెనకడిగలేదు ఎప్పుడు అక్కడ ఉన్న ఎమ్యూనిటీస్ కానీ, రీపెయింట్ చేయాలన్నా బిల్డింగ్ ని, రీడెకరేట్ చేయాలన్నా, ఇంటీరియర్స్ ఏమైనా యాడ్ చేయాలన్నా ఎప్పుడు ఆలోచించకుండా గార్డెనింగ్ వర్క్ తో సహా అన్ని మంచిగా మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ఎవరి పాటికి వాళ్ళు ఈఎంఐలు పే చేసుకుంటూ ఉన్నారు. అలా కొన్ని ఇయర్స్ గడిచిన తర్వాత చిన్న తుఫాన్ ఒకటి వచ్చి ఒక రెండు మూడు రోజులు గట్టిగా గాలి వాన వచ్చేసరికి వాటర్ అంతా సెల్లర్ లో క్లాగ్ అయ్యింది. జస్ట్ ఒక్క రోజే బిల్డింగ్ కొలాప్స్ అయిపోయింది. ఎందుకంటే ఆ బిల్డింగ్ కింద డ్యామేజ్ అయిన పిల్లర్స్ ని, క్రాక్స్ వచ్చిన ఫౌండేషన్ ని ఎప్పుడు ఎవరు పట్టించుకోలేదు, ఇగ్నోర్ చేశారు కాబట్టి. ఇప్పుడు బాధపడి ఏం ఉపయోగం ఉండదు కదా. మీరు డెకరేట్ చేయడానికి, బిల్డింగ్ అందంగా కనిపించాలని, అమ్యూనిటీస్ బాగుండాలని అన్ని మెయింటైన్ చేస్తూ వచ్చారు. బట్ స్ట్రక్చర్ ఆఫ్ the building ని ఇగ్నోర్ చేశారు మీరు. దానివల్ల ఇప్పుడు ఇల్లుకి ఇల్లు పోయింది, ఈఎంఐ మిగిలింది, లోన్ చాలా కట్టాలి, దాంతోపాటు ఇప్పుడు మళ్ళీ రెంట్ ఒకటి యాడ్ అవుతుంది. ఈ సిచ్యువేషనే మన పబ్లిక్ పవర్ సెక్టార్ కి జరుగుతుంది. ఇప్పుడు మన డిస్కామ్స్ అన్ని ఎందుకు నష్టాల్లో ఉన్నాయి, ఎందుకు ఇంత అప్పుల్లో కూరుకుపోయాయి అంటే మన ఇండియాలో లాస్ట్ టూ డికేట్స్ లో పెరుగుతున్న డిమాండ్కి తగ్గట్టు సరఫరా చేయడానికి అలాగే బెటర్ సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి చాలా డెవలప్మెంట్ వర్క్స్ జరిగాయి. అందులో హై లెవెల్ సబ్స్టేషన్స్ బిల్డ్ చేయడం ఒకటి, ట్రాన్స్మిషన్ నెట్వర్క్స్ ని ఎక్స్పాండ్ చేయడం, అలాగే హ్యూజ్ అమౌంట్స్ రెన్యూబుల్ ఎనర్జీ షేర్ ని పెంచడం, స్మార్ట్ టెక్నాలజీస్ తీసుకురావడం, ఇలాంటి ఇనిషియేటివ్స్ చాలా చేశారు. బట్ electricity లాస్ ని హ్యాండిల్ చేయడంలో మాత్రం ఇంకా మనం చాలా వెనకబడి ఉన్నాం. జస్ట్ ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు, విద్యుత్ ప్రసారం అలాగే పంపిణీ అప్పుడు మాత్రమే almost twenty percent current waste అవుతుంది. Aggregate technical and commercial loss అనేది ఇంకా సిక్స్టీన్ పర్సెంట్ దగ్గర ఉన్నాం మనం. మనం ఇంత వెనకబడి ఉన్నాం. టెక్నికల్ లాస్ అంటే పవర్ సప్లై అప్పుడు ఎంత కరెంట్ వేస్ట్ అయింది అని, కమర్షియల్ లాస్ అంటే బిల్స్ కలెక్ట్ చేయలేకపోవడం, మీటర్ రిలేటెడ్ ఇష్యూస్, అలాగే కరెంట్ దొంగతనం చేయడం, ఇలాంటి వాటి వలన వచ్చే loss. Twenty twenty three twenty four ఆర్థిక సంవత్సరంలో మాత్రమే ఏటీసీ లాస్ సిక్స్టీన్ పర్సెంట్ ఉంటే టీఎన్డి లాస్ దాదాపు ట్వంటీ పర్సెంట్ ఉంది.
దీని వలన యావరేజ్గా ప్రతి సంవత్సరం మనకు వస్తున్న నష్టం లక్షా డెబ్బై వేల కోట్లు. ఇండియా వైడ్గా గవర్నమెంట్స్ పరిధిలో ఉన్నవి సిక్స్టీ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ అయితే థర్టీ త్రీ డీమ్డ్ వన్స్, అలాగే ఫోర్టీన్ ప్రైవేట్ డిస్కామ్స్ ఉన్నాయి. వీటిలో ప్రైవేట్ సెక్టార్లో ఉన్నవేమో ప్రాఫిట్స్ చూస్తూ ఉంటే గవర్నమెంట్ రన్ చేస్తున్నవన్నీ నష్టాలు తెచ్చుకుంటూ అప్పుల్లో కూరుకుపోయినాయి. ఈ డిస్కామ్స్ అన్ని చేసిన అప్పులు ఎంత అంటే అక్షరాల ఏడు లక్షల కోట్లు దాటేసింది ఇప్పటికే. ఈ భారం అంతా తిరిగి మనపైన అంటే ప్రజలపైనే పడుతుంది మళ్ళీ. మన డిస్కామ్స్ అన్ని ఇంతగా అప్పులు పాలవడానికి గల కారణాలు ఏంటి అంటే హై ఆపరేషనల్ కాస్ట్, సరిగ్గా రెవెన్యూ కలెక్ట్ చేయకపోవడం, గవర్నమెంట్ పాలసీస్, అలాగే ఎక్కువ డబ్బులు పే చేసి కరెంటు కొనడం. మన స్టేట్ గవర్నమెంట్స్ పవర్ జనరేషన్ కంపెనీస్తో పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ చేసినప్పుడు ఎక్కువ ఛార్జెస్ పే చేయడానికి ఒప్పుకోవడమే కాకుండా ఈ హై అండ్ అవుట్డేటెడ్ ప్రైసెస్లో చేసుకున్న ఈ డీల్స్ని లాంగ్ టర్మ్ కంటిన్యూ చేస్తున్నాయి. లాసెస్ కవర్ చేయడానికి చేసిన అప్పులు, వాటి మీద వచ్చే ఎక్కువ వడ్డీలు ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేస్తాయి. బిల్స్ సరిగ్గా కలెక్ట్ చేయకపోవడం, కరెంటు దొంగతనం చేయడం, ఇల్లీగల్గా పవర్ కనెక్షన్స్ తీసుకొని కరెంటు వాడుకోవడం, మీటర్స్ని ట్యాంపర్ చేయడం, అలాగే యాక్చువల్ కాస్ట్ ఆఫ్ సప్లైని కూడా కవర్ చేయలేని విధంగా సబ్సిడీస్ కానీ ఫ్రీ కరెంట్ స్కీమ్స్ ఇవ్వడం లాంటివి ఇవి ఇంకా ఎక్కువ నష్టం తీసుకొస్తున్నాయి. గవర్నమెంట్ సబ్సిడీస్కి సంబంధించిన పేమెంట్స్ ఆన్ టైం పే చేయకపోవడం వలన క్యాష్ ఫ్లో ప్రాబ్లమ్స్ వచ్చి డిస్కామ్స్కి అప్పులు చేయాల్సిన అవసరం వస్తుంది. రాజకీయ ఒత్తిళ్లు, ఉచిత కరెంట్ లాంటివి బాగా నష్టం తీసుకొస్తున్నాయి. చాలా డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్లో సరిపోయేంత స్టాఫ్ లేకపోవడం వలన మెయింటెనెన్స్ సరిగ్గా జరగక కూడా ఇలాంటి నష్టాలు వస్తున్నాయి. స్టేట్స్ రన్ చేస్తున్న డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్లో చాలా వాటిలో కొన్ని వేల జాబ్ వేకెన్సీస్ అలాగే సంవత్సరాల పాటు ఖాళీగా పడున్నాయి. ఎలక్షన్స్ అప్పుడు, రీసెంట్ టైమ్స్లో ఎలక్షన్స్ అప్పుడు లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో కొన్ని స్టేట్ గవర్నమెంట్స్ ఉచిత కరెంట్ ఇస్తాం, సబ్సిడీస్ ఇస్తామని చెప్పారు. వాళ్ళు రాజకీయ లబ్ధి కోసమే చెప్పారు, ఓటర్స్ ఇంప్రెస్ చేయడానికే చెప్పారు. వాళ్ళని మాత్రం బ్లేమ్ చేస్తే సరిపోదు ఇక్కడ. బట్ అప్పటికే ఆ డిస్కామ్స్ అన్ని కూడా నష్టాల్లో ఉన్నాయి, అప్పుల్లో కూరుకుపోయి ఉన్నాయి. ఇప్పుడు వాటి పరిస్థితి ఇంకా దారుణమైపోయింది. ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఈ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ని, జనరేషన్ కంపెనీస్ అన్నింటినీ రోజువారీ ఎక్స్పెన్సెస్లో రన్ చేయడం కూడా కష్టమైపోతుంది. ఇది తిరిగి మళ్ళీ ప్రజల మీద భారం ఎలా ఇస్తుందంటే అధిక కరెంటు ఛార్జీలు, కరెంటు కోతలు, ఇంకా ఎక్కువ మాట్లాడితే దీన్ని ప్రైవేటైజ్ చేయాల్సి వస్తుంది. అంటే పబ్లిక్ ప్రాపర్టీని మొత్తం అమ్ముకోవాల్సి వస్తుంది. ప్రతి సంవత్సరం మనం లక్ష డెబ్బై వేల కోట్లు నష్టపోతుంటే మన మీద ఆల్రెడీ ఏడు లక్షల కోట్లకు మించిన అప్పు ఉంది మనందరి మీద. వీటి మీద వచ్చే అధిక వడ్డీలు, ఇంకొచ్చే నష్టాలు, ఇవన్నీ కలుపుకుంటే రాబోయే సంవత్సరాల్లో మన మీద చాలా భారం పడుతుంది. ఇది ఇప్పటికే ఉన్న లక్షల కోట్ల అప్పులు, ఇంకా రాబోయే నష్టాలు, వాటి మీద అధిక వడ్డీలు, పెనాల్టీలు మనం కట్టాల్సింది ఆల్రెడీ మనం ఇప్పటికే కడుతున్నాం. మనమందరం ఇప్పటికే మనం కట్టాల్సిన కరెంట్ ఛార్జీల కంటే నాలుగైదు రెట్లు ఎందుకు ఎక్కువ కట్టాల్సి వస్తుందంటే దీనివల్లే. అట్లనే ఒకసారి ఊహించుకోండి, ఇంకో రెండు మూడు సంవత్సరాల్లో ఇప్పుడు కడుతున్న దానికంటే నాలుగైదు రెట్లు ఎక్కువ కట్టాల్సి వస్తుంది అంటే మన పరిస్థితి ఏంటి? మళ్ళీ ఇవన్నీ మనకు కరెంటు కోతలు, ఈ ఇట్లాంటి సమస్యలన్నీ ఎక్కువ అవుతాయి. మనం ప్రశ్నించినంత వరకు, మనం అంధకారంలో నుండి, ఇగ్నోరెన్స్ లో నుండి బయటకు వచ్చి గొంతెత్తి క్వశ్చన్ చేయనంత వరకు ఈ సిచ్యువేషన్ అయితే మారదు. మన గవర్నమెంట్స్ ని మనమే ఈ సమస్యపై ఫోకస్ చేసేలా చేయాలి. ఒక బడ్జెట్ తీసుకొస్తామనో బిల్ ప్రవేశపెడతామంటే కుదరదు, ఒక పాలసీ తీసుకొస్తామంటే కుదరదు. అరే నష్టాలను ఎలా తగ్గిస్తామో క్లారిటీ ఇవ్వలేని పరిస్థితులు ఈరోజు స్టేట్ గవర్నమెంట్స్ రన్ అవుతున్నాయి. ఇది మారాలి. మనం కరెక్ట్ గా నోటీస్ చేస్తే, మనం సరిగ్గా గమనిస్తే, ఇది ఎంత పెద్ద సమస్య అని మనకు అర్థమైతే, మనం ఎవ్వరూ కూడా ఇలా సైలెంట్గా కూర్చోమని నా నమ్మకం. చూద్దాం ఏమవుతుందో.